మనసిచ్చి వినుడి ఇకనొక మనవిదే నా పాలి గురుని మదిలోపలనే అనుచుకొని పెద్దలాజ్ఞను పనిబూనుక చేస్తే ఇట్టి పద్యములన్నీ తప్పొప్పులేర్పడదిద్దుండన్నీ ఘనమతి మంతులు గనుకనే ప్రార్థిస్తి నన్ను మీ కటాక్ష క్షణముల వీక్షింపుచు పద్యములన్నీ తప్పొప్పులేర్పడదిద్దుండన్నీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ దత్త కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణనందు ఈరోజు మనం తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవులు వారి యొక్క గురు పరంపరను తెలియజేసి శివరామ దీక్షితుల యొక్క శిష్యుడైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మము గారిని, వారి శిష్యుడైనటువంటి పరశురామ సీతారామస్వాములు వారిని, నేను వారి యొక్క భక్తుడను, వారు తెలియజేసినటువంటి పరిపూర్ణ బోధను, బృహద్వాసిష్ట సిద్ధాంత బోధను ప్రచారం చేసేటువంటి వాడను నేను. ఎంతో శ్రేష్ఠులైనటువంటి స్తుతించుటకు అర్హులైనటువంటి మిమ్మలను నేను ధ్యానిస్తూ ఉన్నాను. మీరు ఉత్సాహంతో వీటిని విని నేను ఆ విధంగా మీకు వినిపించేటట్లుగా తెలియజేసేటువంటి మీ భక్తుడను అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు తెలియజేసి, అయ్యలారా, మనుషిచ్చి వినుడి ఇకనొక మన విధి నా పాలి గురుని మది లోపల నేను నుచుకొని పెద్దలాజ్ఞను పనిబూనుక చేసి నిట్టి పద్యామూలిని తప్పొప్పులేర్పడాదిద్దుండన్నీ.
నేను తెలియచేయబోయేటువంటి ఈ కందార్థ రూపములుగా ఉన్న పద్యములు ఇన్ని కూడా వీటన్నిటినీ నా మీద దయదలచి తప్పులేర్పడా దిద్దుండి అని ప్రార్థిస్తూ ఉన్నారు. వీటిని దిద్దమని ప్రార్థిస్తూ ఉన్నారు. ఎలా దిద్దమని ప్రార్థిస్తూ ఉన్నారో మనం తెలుసుకుందాం. ఏమంటున్నారంటే, మనుసిచ్చి వినుడి, మీరు మీ మనస్సును నా మీద, మద్గురుదేవుని కరుణతో రచించినటువంటి ఈ కందార్థముల మీద మనసుంచి వినండి. ఒక మనవి చెప్తున్నాను. ఏందంటే నా మనవి, నా పాలి గురుని అంటే నా యొక్క గురుదేవుని, మద్గురుదేవులైనటువంటి సీతారామస్వాముల వారిని మది లోపల నేను నుచ్చుకొని, నేను వీటిని ఎలా రచించానంటే మద్గురుదేవుని నా హృత్కమలముపై అధిష్ఠింప చేసుకొని ఆయన వాక్యముగానే చెప్తూ ఉన్నాను. నా పాలిగురుని మది లోపల నేను నునుచుకొని ఆ విధముగా ఉంచుకున్నాను. నేను పెద్దలాజ్ఞను, వారి గురువులైనటువంటి అయినటువంటి కంబాలూరి అప్ప బ్రహ్మము గారు, వారి గురువులైనటువంటి శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితులను, అలానే సదాశివుని పరమశివుని ఆదిగా కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు ఆదిగా కలిగినటువంటి పరంపరలోని పెద్దలందరినీ కూడా వారి యొక్క ఆనతి ఏదైతే ఉన్నదో దానిని పనిబూనుక అది తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని దానిని చేశాను ఈ కందార్థముల రూపముగా. అలా ఈ పద్యములు ఇన్ని కూడా చేశాను. ఇన్ని పద్యాల్ని నేను రచించాను. ఎలా రచించాను? మద్గురుదేవుని నా మది లోపల అధిష్ఠించుకుని రచించాను. తప్పొప్పు లేర్పడదిద్దుండన్ని వీటిని అయ్యలారా మీరు ఎక్కడ కూడా నన్ను క్షమించవలసినటువంటి అవసరం లేదు. దీనిలో తప్పు ఉన్నప్పటికీ, గురుదయతో ఒప్పు ఉన్నప్పటికీ అవి రెండూ ఏర్పాటయ్యేటట్లుగా దిద్దండి. ఎక్కడైనా తప్పు ఉంటే అది నా మదికి అద్దండి. ఒప్పు ఉన్నట్లయితే సరిపెట్టుకోండి. మొత్తమునకు తప్పుని ఒప్పుని ఏర్పాటయ్యేటట్లుగా నాకు తెలియచేయండి. మీరు తప్పుని ఒప్పుగా సరిచేయవలసినటువంటి అవసరం లేదా ఎలారా? అవి రెండూ ఏర్పాటయ్యేటట్లుగా నేను ఎక్కడైనా పొరపాటు చెందినట్లయితే, మద్గురుదేవుని వాక్యమునకు మీరి ఉన్నట్లయితే ఆ తప్పుని నాకు తెలియచేయండి, నేను సరిదిద్దుకుంటాను వాటిని.
అలా తప్పులని ఒప్పులని ఏర్పాటయ్యేటట్లుగా చేయండి. ఎందుకంటే మీరు ఘనమతిమంతులు గనుకనే ప్రార్థిస్తే, మీరు ఘనమైనటువంటి పూర్ణ మనస్కులు కావున మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు కరుణా సముద్రులు కానా మీరు నాపై దయామృతాన్ని ప్రసరింపచేస్తారు కానా మిమ్మల్ని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీచే నేను ఆ భయాన్ని ఆశిస్తూ ఉన్నాను. తప్పులు ఏర్పడేటట్లుగా దిద్దండి ఈ పద్యములన్నీ కూడా. నన్ను మీ కటాక్షేక్షణముల వీక్షింపుచు, ఎలా నా మీద మీ యొక్క దృష్టి సారించాలంటే అయ్యలారా దయా, మీ పుత్రుని ఓలే, మీ కన్న బిడ్డ ఓలే, మీ కుమారుని ఓలే మీ యొక్క కరుణను మీ దయను నా మీద ప్రసరింపచేసి వీటిలో తప్పున్నట్లయితే దిద్దండి. ఆ తప్పుని నా మదికి అద్దండి. నేను ఆ తప్పుని ఒప్పుగా, అది ఎలా ఒప్పు అవుతున్నదో కూడా మీరే తెలియచేయాలి. ఆ తప్పును సరిదిద్దుకునేటువంటి బాధ్యత నాది. అలా దయాదృష్టితో చూస్తూ వీటిని, ఈ పద్యములన్నీ కూడా తప్పులు ఏర్పడేటట్లుగా దిద్దమని ప్రార్థిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు. కావున అందరూ కూడా, ఎందుకంటే కృష్ణ ప్రభువులు తను రచించినటువంటి ఈ కందార్థాలన్నీ కూడా ప్రాసయతి శబ్ద గణభావ యుక్తులతో ఎక్కడా కూడా చిన్నపాటి తప్పు కూడా లేకుండా రచించినప్పటికీ కూడా తప్పులు ఏర్పడదిద్దుండని అంటున్నారు. వీటన్నిటిని ఒకసారి చూడమంటున్నారు. ఘనమతిమతులైన ఘనమతిమంతులైనటువంటి వారి యొక్క విధానం ఇలానే ఉంటుంది. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.